హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలు కనిపిస్తున్న అమ్మాయి పేరు లత అండి. లత గారి వయసు వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ కేజెస్ ఉంటారండి. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి. కలర్ వచ్చేసి చామన ఛాయలో ఉంటారండి. చూడడానికి చాలా అందంగా కనిపిస్తారండి. తను నెల్లూరులో ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తున్నానని చెప్తున్నారండి. తను ప్రేమ పెళ్లి చేసుకున్నారంట. పెళ్ళయి రెండు సంవత్సరాలు అవుతుందని చెప్పారండి. తన తల్లిదండ్రులకు తెలియకుండా చేసుకున్నారని కూడా చెప్తున్నారు. కానీ తన అత్తగారి తరపున చాలా ఇబ్బందులు పెట్టేవారంట. తన భర్త కూడా తన మాట వినేవాడు కాదని చెప్తున్నారండి. అందుకే అతని నుండి విడాకులు తీసుకున్నానని చెప్తున్నారు. మా మ్యాట్రిమోనీ ఛానల్లో ప్రతిరోజు వీడియోలు చూసి ఉండేవారట. తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి అబ్బాయిని చూసి పెట్టండి అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్కు మెయిల్ చేశారండి. తనను చేసుకోబోయే అబ్బాయికి ఇరవై ఐదు లక్షల కట్నం కూడా ఇస్తామని చెప్తున్నారండి. తనకి ఓన్గా ఒక షాపింగ్ మాల్ కూడా ఉందని చెప్తున్నారండి. కాబట్టి దయచేసి మీకు తెలిసిన వారిలో కానీ బంధువులలో కానీ ఎవరైనా రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఉంటే మర్చిపోకుండా ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you by match fixing.